వారం రోజుల నుంచి ఒక్క శాలరీ కూడా దొరకట్లేదు. జేబులో డబ్బులేమో అయిపోయాయి. మస్తాన్, ఓ చార్మినార్ ప్యాకెట్ ఇవా.
ఏంటో గోలి సోడా కొట్టండి. అమ్మా ఎంతండి?
రెండు రూపాయలు.
ఇదిగో పుచ్చుకోండి.
చిల్లర లేదు వై, చిన్న నోటు ఏదైనా ఉంటే ఇవ్వు.
లేదండి, ఉన్న పదివేలు ఐదు వందల నోట్లేనండి. ఎలాగంటే ఇప్పుడు తీరా తాగేశాను.
ఏం పర్వాలేదు, ఆ రెండు రూపాయలు నా అకౌంట్లో రాసుకో.
అదేంటండి నా సోడాకి మీ అకౌంట్ ఏంటండి?
ఏం పర్లేదు, సోడాయే కదా. చిల్లర కోసం ఇంత పెద్ద సిటీలో ఏం వెతుకుతావు? పైగా హైదరాబాద్ నీకు కొత్త.
అయ్యి బాబోయ్, నేను ఫస్ట్ టైం బొబ్బర్లంక నుంచి హైదరాబాద్ వచ్చానండి. తమరికి ఎలా తెలిసిపోయిందండి?
నాది బొబ్బర్లంకే గనక.
ఏంటండి మీరు బొబ్బర్లంకండి? బొబ్బర్లంకండి మరి సపరేట్ అండి.
అవును, అప్పారావు, సుబ్బారావు, ఆదినారాయణ ఎలా ఉన్నారే?
ఏంటండి అప్పారావు సుబ్బారావు ఆదినారాయణ తమకు తెలుసండి? మంచివారండి, బాగానే ఉన్నారండి. ఏమండి ఆగండి ఆగండి, మన ఊరి చెరువు గట్టు పక్కన సత్యమ్మ గారి మనవడు హైదరాబాద్ లో మంచి పొజిషన్లో ఉన్నాడు అన్నారు. కొంపతీసి తమరేంటండి?
కరెక్ట్గా పట్టేసావయ్యా.
పట్టేశానండి, నేను పట్టేస్తానండి బాబు, నేను పట్టేస్తానండి. నా తెలివితేటలు గొప్ప తెలివితేటలండి బాబు.
చూస్తే తెలుస్తుంది.
హాయ్.
ఏం పని మీద వచ్చావు?
మరండి మా నాన్నగారు నన్ను ఎప్పుడు పనికిరాని ఎదవా పనికిరాని ఎదవా అని తిడుతుంటాడండి. అందుకని ఇంకా లాభం లేదనుకుని ధాన్యం డబ్బులు సావుకారు దగ్గర ఉన్నాయి కదండి, ఆయనతో చెప్పకుండా తీసుకొచ్చానండి.
మంచి పని చేసావయ్యా.
నేను ఎప్పుడు అంతేనండి. ఈ చార్మినార్ దగ్గర చీరలు గాజులు చీపుగా అమ్ముతారంట కదండి. ఈ డబ్బు పెట్టుకుని అవి కొనేసుకుని మా ఊరు వెళ్ళి పెద్ద షాప్ పెట్టేసుకుంటారండి.
నిన్ను అందుకే పనికి మాల ఎదవా అని మీ నాన్న తిట్టేది.
అదేంటండి మీరు కూడానే
లేకపోతే పదివేలు పట్టుకుని చీప్గా చీరలో గాజులు కొనుక్కుంటావా? ఎంత చార్మినార్ కొనుక్కోవయ్యా.
ఇది కొనుక్కొని నన్నేం చేసుకోమంటారండి?
దర్జాగా దాని ముందు కుర్చీ వేసి కూర్చో. చార్మినార్ చూడడానికి వచ్చే వాళ్ళకి టికెట్ ఎట్టు, కింద నుంచి ఐదు, పైనుంచి పది.
ఓహో,
దాని ముందు నిలబడే ఫోటోలు తీసుకునే వాడికి పదిహేను రూపాయలు ఎట్టు. డబ్బే డబ్బు. అంతేకాదు, సినిమాలో పోలీస్ ఆఫీసర్స్ విలన్స్ ఎరగదీసే సీన్స్ అన్ని ఇక్కడే షూటింగ్ చేస్తారు. కాల్ షీట్కి ఐదు వేలు ఎట్టు.
ఏంటండి షూటింగ్ ఇక్కడ చేస్తారండి? అంటే చిరంజీవి గారు వస్తారండి?
సరే ఏంటయ్యా, ఇక్కడ షూటింగ్ చేసుకుంటానని బతిమాలుకుంటాను నిన్ను.
ఏంటి ఏంటి నన్ను బతిలాడతారా? చిరంజీవి గారు నన్ను బతిలాడతారా? అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ బాబాయ్, నేను చాలా లక్కీ పిల్లనండి. అవును, ఇది ఎవరి దగ్గర కొనాలండి?
నా దగ్గరే.
చార్మినార్ నీదా? నేను నమ్మను.
అందుకే నేను మీ నాన్న పనికి మాలి ఎదవా అని తిట్టేది. ఏమస్తాను, నేనేం కొన్నానయ్యా?
చార్మినార్.
ఓహో,
చాలా గవర్నర్ తోటి సీఎం తోటి కూడా చెప్పించనా?
అయ్యి బాబా కోపడతారేంటండి? ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు కాస్త మంచి చెడ్డ చూసుకుంటాం కదండి. అవును, నాకు సందేహం అండి.
అడుగు.
ఇప్పుడు ఇంత పెద్ద చార్మినారు మంచి సెంటర్లో ఉంది, ఎందుకు అమ్మేస్తున్నారండి?
ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం, పైగా మంది బొబ్బల లంక రిలేషన్షిప్. పదివేలు చాలు.
ఏంటి పదివేల డెడ్ షీప్? అదిగోండి ఉంచేయండి. ఏమండి వన్ మినిట్ అండి, అంతా మీకు ఇచ్చాను అనుకోండి, సోడా కట్టా తాగడానికి ఇబ్బంది అవుతుందండి. ఒక ఐదు వందలు ఇలా ఇచ్చేయండి.
టికెట్ పెట్టే గంటలో వస్తుందే అన్న చెప్పడం మర్చిపోయాను.
ఏంటండి?
చార్మినార్ కంపెనీ వాళ్ళు పెట్టి మీద మన బొమ్మ వేసుకుంటున్నారు. నెలకు పదివేలు రాయల్టీ ఇస్తారు, అది కూడా నువ్వే తీసుకో.
సత్యమ్మ గారి మనవడు చాలా గడుసోడు అనుకున్నాను, తెంగరోడే. ఆ? లేకపోతే ఇంత పెద్ద చార్మినార్ సిగరెట్ పెట్టాము ఇంత చీప్గా అమ్మేస్తాడా? ఎలా బతుకుతాడో ఏమో. ఆ? ఏయ్, ఎవడ్రా అక్కడ? ఆ? చార్మినార్ పక్క పక్క తప్పకండి, తప్పకుండా. నాదే.